యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో బక్రీద్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. మండలంలోని వివిధ గ్రామాలలో బక్రీద్ పండుగ సందర్భంగా గ్రామ సమీపంలోని ఈద్గాలో ప్రత్యేక ఏర్పాటు చేసి ముస్లిం సోదరులు ప్రార్థన నిర్వహించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో బక్రీద్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. మండలంలోని వివిధ గ్రామాలతో బక్రీద్ పండుగ సందర్భంగా గ్రామ సమీపంలోని ఈద్గాలలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ముస్లిం సోదరులు ప్రార్థన నిర్వహించారు. వివిధ గ్రామాల ముస్లిం సోదరులు హాజరై ప్రార్థన నిర్వహించారు. ప్రార్థన అనంతరం ఒకరినొకరు ఆలింగనం కార్యక్రమం నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మస్జిద్ సదర్ షాబుద్దీన్, ఇమాం ఫిరోజ్, జిల్లా cooption M D Khaleel, cooption member M D Sarfuddin, Usman, Anwar, Buran, Sirajuddin, Abbas, Yakub, Irfan, Jaleel, Ghouse, Azam, Rizwin, Jahangir, Sapan, Afsar, Ismail, Namaz తదితరులు పాల్గొన్నారు.
ఒక ఫోటో దింపు. ఫోటో ఫోటో దింపుదు ఒకటి. మీరు మాకు ఒకటి దింపరా అదే పెదానా ఒక ఫోటో దింపు మళ్ళా.
అలాగే షాబుద్దీన్ కాకని వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా షాబుద్దీన్ కాకని బిల్లు.